నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యతను సీఎం రేవంత్ రెడ్డి భుజాన వేసుకుంటే, ఆయన సొంత నియోజకవర్గంలో గెలిపించే బాధ్యతలను తన అన్న తిరుపతి రెడ్డి ఖచ్చితంగా భుజాన వేసుకున్నారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో రేవంత్ను ఓడించి తొడగొట్టినటువంటి బీఆర్ఎస్కు మొన్నటి ఎన్నికల్లో కూడా గట్టి షాక్ ఇచ్చి ఖచ్చితంగా మీసం మేలేసేలా చేశారని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంట గెలిస్తేనే రచ్చ గెలవచ్చనే భావించినటువంటి రేవంత్ రెడ్డి అంత ధీమాగా రాష్ట్రమంతా పర్యటించడానికి కొడంగల్లో ఇచ్చినటువంటి వ్యూహం ఏంటి, మరోవైపు బీఆర్ఎస్ని ఎలా బోల్తా కొట్టించారు కొడంగల్లో అనేది పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంత హాట్ టాపిక్గా మారుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరోవైపు కష్టాల్లో ఉన్నటువంటి పార్టీని ముందుకు నడిపించినటువంటి నాయకుడు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అని చెప్పుకోవాలి. మరోవైపు ముఖ్యమంత్రి పీఠం మీద కూడా ఆయన కూర్చునేందుకు కూడా ఆయన వ్యూహాలు ఆయన రచించుకున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు రేవంత్ రెడ్డి ఎంతగా కష్టపడ్డారో, కొడంగల్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచేందుకు కూడా రేవంత్ రెడ్డి అన్నగా అయినటువంటి తిరుపతి రెడ్డి కూడా అంతే కష్టపడినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కొడంగల్ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డిని ఓడించేందుకు ఓవైపు కేసీఆర్, మరోవైపు హరీష్ రావు అనేక వ్యూహాలు పనినప్పటికి కూడా అవన్నీ కూడా బోల్తా కొట్టేటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా కేటీఆర్ స్వయంగా ఆ కొడంగల్లో ఓడించి తీరుతామంటూ కూడా ఛాలెంజ్ చేసి కూడా ఆయన ఫెయిల్ అయ్యారని చెప్పుకోవాలి. అయితే ఈ వ్యూహాలను గట్టిగా తిప్పికొట్టి తన సోదరుడైనటువంటి రేవంత్ రెడ్డిని గెలిపించాడు తిరుపతి రెడ్డి. కొడంగల్లో రేవంత్ రెడ్డి గెలుపు విషయంలో అన్న తిరుపతి రెడ్డి చాలా కీలకమైనటువంటి భూమిక పోషించారని చెప్పుకోవాలి. పద్మవ్యూహంలో చిక్కుకున్నటువంటి కొడంగల్లో కాంగ్రెస్ జెండాను ఎగురవేశారు. కేసీఆర్ ప్రధాన టార్గెట్గా రేవంత్ రెడ్డి కావడంతో ఆయన ఓటమికి బీఆర్ఎస్ సర్వశక్తులు ఒడ్డింది. మరోవైపు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో రేవంత్ రెడ్డిని ఓడించినటువంటి బీఆర్ఎస్ ఈసారి కూడా సేమ్ ఫార్ములాను అమలు చేసింది. కానీ రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి దూకుడు ముందు బీఆర్ఎస్ చితకల పడాల్సి వచ్చింది కొడంగల్లో ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు కొడంగల్లో రేవంత్ రెడ్డి విజయం వెనుక ఆయన అన్న తిరుపతి రెడ్డి చాలా తీవ్రంగా శ్రమించినట్టుగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ఖచ్చితంగా చూస్తూ చెప్పుకోవచ్చు. వాస్తవానికి బీఆర్ఎస్ పైన ఆయన అనేక సందర్భాల్లో ఎదురుదాడి దిగారు. టీపీసీ చీఫ్ రేవంత్ ఆయన పీసీ చీఫ్ హోదాలో రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తుండగానే కొడంగల్లో మాత్రం తిరుపతి రెడ్డి అన్నీ తానే చూసుకున్నటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఎన్నికలకు నాలుగు నెలల ముందు నుంచే మొత్తం ఊరూరు కలయి తిరిగారు కొడంగల్ నియోజకవర్గంలో తిరుపతి రెడ్డి. మరోవైపు కొడంగల్ నుంచి హైదరాబాద్, ముంబై, పూణేకు వలస వెళ్ళినటువంటి కార్మికుల కోసం కూడా ప్రత్యేక వ్యూహాలను అమలు చేశారు. ఆయా రాష్ట్రాలకు వెళ్ళి మరీ వారితో ఆత్మీయ సమ్మేళనాలు కూడా నిర్వహించి మొత్తం పోల్ మేనేజ్మెంట్ అంతా కూడా దగ్గరుండి తిరుపతి రెడ్డి చూసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఎన్నికలకు ఒక రోజు ముందు వీరిని కొడంగల్ రప్పించి మరి వారితో ఓట్లు కూడా వేయించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి మీద అధికార పార్టీ ఎంత నిఘా పెట్టిందో కొడంగల్లో తిరుపతి రెడ్డి మీద కూడా అంతే నిఘా ఉంచిందని కూడా చెప్పుకోవాలి. అయితే ఆయన ప్రతి అడుగడుగు గమనిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వాటన్నిటిని కూడా తట్టుకొని తమ్ముడు రేవంత్ రెడ్డి విజయంలో తిరుపతి రెడ్డి కీలక పాత్ర పోషించి సక్సెస్ అయ్యారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు ఆయన పార్టీలో నుంచి అంటే కొడంగల్లో ఎవరైతే ఉప్పు నిప్పులాగా ఉన్నటువంటి వాళ్ళని కూడా కలిపే కార్యక్రమంలో కూడా తిరుపతి రెడ్డి చాలా కీలకమని చెప్పుకోవాలి. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో కొడంగల్లో రేవంత్ రెడ్డి ఓడిన తర్వాత ఆయన మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేసి కూడా విజయం సాధించారు. అయినప్పటికీ కూడా కొడంగల్ను మాత్రం విడిచిపెట్టకుండా అక్కడే నేతలతో తరచూ సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. మరోవైపు అక్కడ కార్యకర్తలకు కూడా కొంత అండగా ఉంటూ కొడంగల్లో రేవంత్ రెడ్డి అయినా తిరుపతి రెడ్డి అయినా కొంత వాళ్ళతో టచ్లో ఉంటూ కూడా ముందుకు కదిలేరు. సో ఇక ఆ బాధ్యతలను తిరుపతి రెడ్డి కూడా సమన్వయంగా నిర్వహించడంతో ఈసారి విజయం సాధించగలిగారు. ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి కొడంగల్కు కేవలం రెండు మూడు సార్లు మాత్రమే వెళ్ళినా ఆయన మంచి మెజారిటీతో గెలిచారంటే దాని వెనకాల ఖచ్చితంగా తిరుపతి రెడ్డి వ్యూహాలు ఎంతగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. సో ఇక గెలిస్తే సీఎం అవుతారంటూ కూడా గట్టిగా జనంలోకి తీసుకెళ్లారు. మరోవైపు కొడంగల్లో బీఆర్ఎస్ అరాచకాలను కూడా ఎండగట్టారు. ప్రచారంలో ప్రధాన అస్త్రంగా బీఆర్ఎస్ చేసినటువంటి అరాచకాలనే ప్రధానంగా, అంటే కేసులైనా లేకుంటే వాళ్ళ అరాచకాలను కూడా ఎండగడుతూ అది అస్త్రంగా మలుచుకోవడంలో కూడా రేవంత్ రెడ్డి గెలుపులో తిరుపతి రెడ్డి కీలక పాత్రగా మారారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇక తిరుపతి రెడ్డి రేవంత్ రెడ్డిల తమ్ముడు కృష్ణారెడ్డి కూడా కొడంగల్లో ప్రచారం చురుగ్గా పాల్గొనడం కూడా కొంత గెలుపుకు దోహదం చేసింది అనుకోవాలి. మరోవైపు అక్కడ పార్టీలో చేరికల విషయం తీసుకుంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నేతలందరినీ కూడా మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీలో చేర్చడానికి కూడా తిరుపతి రెడ్డి చాలా కీలక పాత్ర. మరోవైపు ఉప్పు నిప్పులా ఉన్నటువంటి గురునాథ్ రెడ్డిని కూడా కొడంగల్లో రేవంత్ రెడ్డి వైపు తీసుకురావడం, మరోవైపు వాళ్ళ కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీలో చేర్చడం వెనుక కూడా కొంత తిరుపతి రెడ్డిదే కీలక పాత్ర అని చెప్పుకోవాలి. సో మొత్తం మీద ఆయన రాష్ట్రం అంతా తిరిగి రేవంత్ రెడ్డి సీఎం అభ్యర్థిగా ఉండి కాంగ్రెస్ పార్టీ గెలుపుకు రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనభై తొంభై నియోజకవర్గాల్లో ఆయన సుడిగాలి పర్యటనలు చేస్తే సొంత నియోజకవర్గం కొడంగల్లో ఖచ్చితంగా తిరుపతి రెడ్డి ఆయన చేసినటువంటి వ్యూహాలు, ఆయన పన్నినటువంటి వ్యూహాలు ఖచ్చితంగా కొడంగల్లో గెలుపు దిశగా ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా వర్కౌట్ అయినాయని చెప్పుకోవాలి. For more videos please watch hashtag.